కుక్కర్లో పిండి వేసి చేసిన ఈ రెసిపీ చాలా రుచిగా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఈ రెసిపీ వచ్చేసి ఇంటిల్లి పాది మొత్తం అందరికీ నచ్చుతుంది, అంత టేస్టీగా అయితే ఉంటుంది. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి.
నేను ఇంకా ఇక్కడ ఒక చిప్ప కొబ్బరి అయితే తీసుకున్నాను. ఇలా మొత్తం బ్రౌన్ పార్ట్ అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు వీటిని చిన్నగా ముక్కలుగా కట్ చేసుకుందాం. మనకు ఈ రెసిపీకి వచ్చేసి బ్రౌన్ పార్ట్ మొత్తం తీసేసుకోవాలి. తీసేసుకొని ఇలా చిన్నగా కట్ చేసుకుందాం. ఇలా చిన్నగా మొత్తం కట్ చేసుకోవాలి. ఇంకా ఇలా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కల్ని జార్ అయితే తీసుకొని ఇంకా ఇందులోకి వేసుకుంటున్నా. ఇంకా ఇప్పుడు ఇక్కడ ఒక కప్పు దాకా వాటర్ని అయితే వేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా మనకు ఈ విధంగా అయితే స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఇక్కడ స్టవ్ అయితే ఆన్ చేసుకొని కుక్కర్ అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం ముందుగా ఇంకా కొబ్బరిది మిక్సీకి అయితే గ్రైండ్ చేసుకున్నాం కదా, ఇంకా ఇప్పుడు ఈ కుక్కర్లోకి అయితే వేసుకుంటున్నా. ఇంకా మొత్తం అయితే వేస్తున్నాను. ఇంకా నేను ఇక్కడ ఒక కప్పు వాటర్ అయితే తీసుకున్నాం కదా, ఒక కప్పు బియ్యం పిండిని అయితే వేసుకోవాలి ఇందులోకి. ఇలా బియ్యం పిండి వేసుకున్న తర్వాత మనం బాగా కలిపేసుకుందాం. ఇలా కలుపుతూ మనం ఉడికించుకోవాలి. అప్పుడు మనకు పిండి అనేది దగ్గర పడుతుంది. ఈ కొబ్బరి బియ్యం పిండి ఈ వాటర్లో బాగా ఉడికిపోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ని అయితే యాడ్ చేసుకుందాం. ఇంకా ఈ సాల్ట్ని కూడా వేసుకొని మొత్తం ఇలా బాగా కలిపేసుకుందాం. మనకు ఇది పిండి దగ్గర పడడానికి ఒక 2 నుంచి 3 నిమిషాలు అయితే టైం అయితే పడుతుంది. ఇంకా 2 నిమిషాల తర్వాత మనకు పిండి అయితే కొంచెం దగ్గర పడుతుంది కదా. ఇలా పిండి దగ్గర పడినప్పుడు ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి ఇందులోకి. ఇంకా ఈ ఆయిల్ కూడా వేసుకొని బాగా మొత్తం పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలి ఇలా. ఇంకా ఇలా ఆయిల్ వేసుకొని మొత్తం పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకొని ఒక నిమిషం పాటు ఉడికించుకుందాం. ఇంకా మనకు పిండి అయితే బాగా దగ్గర పడింది కదా. ఇలా ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని మనం మూత అయితే పెట్టేసుకుందాం, కుక్కర్ మూత. ఇలా విజిల్ అయితే పెట్టేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి ఈ పిండిని అయితే. ఇలా మూత ఎందుకు పెడుతున్నామంటే మనకు పిండి సాఫ్ట్గా ఉండడానికి, ఎక్కడ గాలి అయితే పోదు కదా, ఇంకా సాఫ్ట్గా ఉంటుంది మనకు పిండి అయితే ఇలా పెట్టడం వల్ల. ఇంకా ఒక కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి ఒక 3 స్పూన్ల దాకా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ కూడా హీట్ అయింది మనకు. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ దాకా పచ్చిశనగపప్పునైతే వేసుకోవాలి. అలాగే జీలకర్ర ఆవాలు కూడా వేసుకుంటున్నా.
మనకు ఈ పోపు అయితే కొంచెం వేగింది కదా, ఇలా వేగిన తర్వాత పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుంటున్నా. ఇందులోకి కరివేపాకు కూడా వేసుకోవాలి. అలాగే కర్రీకి సరిపడినంత సాల్ట్ అయితే వేస్తున్నాను. ఇలా సాల్ట్ వేయడం వల్ల మనకు ఆనియన్స్ కూడా త్వరగా మగ్గుతాయి. ఈ ఆనియన్స్ను కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకుందాం. ఇంకా ఆనియన్స్ ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇంకా ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు, అలాగే టేస్ట్ తగినంత కారం అయితే వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, కొంచెం వేయించుకున్న జీలకర్ర పొడి అయితే వేసుకోవాలి. మనం సాల్ట్ ముందుగానే వేసుకున్నాం కదా, ఈ మసాలాలన్నీ మనకు ఒక నిమిషం పాటు బాగా ఫ్రై అయిపోవాలి. ఇంకా ఒక నిమిషం తర్వాత కర్రీకి సరిపడినంత వాటర్ అయితే వేసుకుంటున్నా. ఇంకా ఇలా వాటర్ వేసుకొని మొత్తం ఒకసారి ఇలా బాగా కలిపేసుకొని ఒక 2 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. మనకు ఆనియన్స్ సాఫ్ట్గా మగ్గుతాయి. ఇంకా మనం ఇలా ఒక 2 నిమిషాల తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ దాకా శనగపిండి అలాగే వాటర్ అయితే వేసుకొని ఎక్కడ ఉండలేకుండా బాగా కలిపేసుకున్నాను. ఇంకా ఈ వాటర్ని కూడా వేసేసుకొని ఒక నిమిషం పాటు బాగా ఉడికించుకుందాం. మనకు కర్రీ అనేది చిక్కబడుతుంది ఇలా ఒక నిమిషం ఉడికించుకుంటే. ఇంకా ఇలా ఒక నిమిషం తర్వాత ఇంకా కర్రీ కూడా మనకు చిక్కబడింది కదా. ఇప్పుడు చివరిగా ఇంకా కాస్త కొత్తిమీర కూడా వేసేసుకొని ఇంకా ఇలా కలిపేసుకొని ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం. మనకు బొంబాయి చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా పూర్తిగా చల్లారిన తర్వాత అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. ఇప్పుడు చేతితో ఒకసారి ఇలా బాగా కలిపేసుకుందాం. మనకు ఇక్కడ పిండి ఏమన్నా లూజ్ అనిపిస్తే గోధుమ పిండి కానీ బియ్యం పిండి కానీ ఒక 2-3 స్పూన్ల దాకా వేసుకొని పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకోండి. ఇంకా ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకుంటున్నాను నేను ఇక్కడ. ఇంకా ఆయిల్ వేసేసుకొని ఇలా పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకుందాం. బియ్యం పిండితో చేసుకుంటున్నాం కాబట్టి సాఫ్ట్గా ఉంటాయి, పిండి కూడా సాఫ్ట్గా ఉంటుంది. మనకు ఇప్పుడు ఏ సైజ్ కావాలో ఆ సైజు పిండి ముద్దనైతే తీసుకుంటున్నా. ఇంకా నేను ఇక్కడ ఈ సైజు అయితే తీసుకున్నాను. ఇలా తీసుకొని మనకి ఎంత కావాలో ఇంకా ఆ సైజులో అయితే పిండి ముద్దనైతే ఇలా చుట్టేసుకోవాలి. ఇంకా ఇలా ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. మనకు ఎన్నైతే కావాలో అన్నీ ఇలా రౌండ్గా చుట్టేసి పెట్టేసుకున్నాను. ఇంకా ఇప్పుడు కొంచెం పొడి పిండిని అయితే చల్లుకుంటున్నా. ఇంకా ఒక పిండి ముద్దను తీసుకొని ఇలా దీనిపైన కూడా కొంచెం పొడి పిండిని ఇలా చల్లుకుంటున్నా. ఇంకా ఇప్పుడు మనకు ఏ సైజు కావాలో ఆ సైజు అయితే రుద్దేసుకుందాం. అంత పల్చాగా ఉండకూడదు, అంత థిక్నెస్ ఉండకూడదు, మీడియం సైజులో అయితే ఉండాలి మనకు ఈ పూరి అయితే. ఇంకా నేను ఇక్కడ ఈ సైజ్ అయితే రుద్దేస్తున్నాను చూడండి. ఎక్కువ పల్చాగా లేకుండా మందం లేకుండా ఇలా మీడియంగా ఉండాలి. ఇంకా ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా.
ఇలా కొంచెం పొడి పిండిని చల్లుకొని ఇలా రుద్దుకోవాలి. మరొకటైతే రుద్ది చూపిస్తున్నా. ఇలా ఇంకా అన్నీ ఇలా రుద్దేసి పెట్టేసుకున్నాను. ఇంకా నేను ఇక్కడ ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను. ఆయిల్ కూడా హీట్ అయింది మనకు. ఇప్పుడు ఇలా రుద్దేసుకున్న పూరిని ఇలా నిదానంగా వేసుకుందాం. చూడండి, చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయి పూరీలు వచ్చేసి మనకు. ఇదైతే రెడీ అయిపోయింది కదా, ఇంకా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. చూడండి పూరి అయితే ఎంత బాగా పొంగుతుందో. ఇలా పొంగిన తర్వాత ఇంకొక వైపు అయితే తిప్పేస్తున్నా ఇలా. ఇంకా ఇది కూడా రెడీ అయిపోయింది కదా, ఇంకా ప్లేట్లోకి తీసుకుంటున్నా దీన్ని కూడా. చూడండి, ఇలా మరొక సైడ్ పొంగిన తర్వాత ఇంకొక వైపు అయితే తిప్పేసుకొని ఇంకా రెండు వైపులా ఈక్వల్గా కాల్చుకోవాలి పూరి. అప్పుడు మనకు అంతా బాగా కాలుతుంది. ఇంకా అన్ని మొత్తం ఇలానే కాల్చుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే పచ్చి కొబ్బరితో అయితే పూరీలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇంకా ప్లేట్లకు అయితే సర్వ్ చేస్తున్నా. ఈ పూరీలు చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా అయితే ఉంటాయండి. మనం ఎప్పుడు నార్మల్ puri కాకుండా ఇలా వెరైటీగా పచ్చి కొబ్బరి ఉన్నప్పుడల్లా ఇలా ఒకసారి పూరీలు అయితే చేసుకోండి. చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా అయితే వస్తాయండి. బొంబాయి చట్నీ అయితే చేసుకున్నాం కదా, ఇది కూడా చట్నీని సర్వ్ చేస్తున్నా. చూడండి, చాలా సాఫ్ట్గా ఉన్నాయి పూరీలు అయితే. మనకు లేయర్గా లేయర్గా కూడా వస్తుంది. ఇంకా వన్ డే పెట్టినా కూడా చాలా సాఫ్ట్గా అయితే ఉంటాయండి పూరీలు వచ్చేసి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.